చూసాం, ఇంకా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది ఉంది, అంత అయిపోయింది. ఇవాళ వాళ్ళు నడి రోడ్ల మీద పుట్టినరోజులు అని చెప్పి మూగజీవాల్ని తలలు నరికి ఆ రక్తాన్ని తీసుకెళ్ళి అభిషేకాలు చేస్తున్నారు. అంటే ఎవరు చేస్తారు ఇవి? రాక్షసులు చేస్తారు, అసురులు చేస్తారు. ఇవాళ ఒక రాక్షసమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా అదుపు చేయాలి. ప్రజలకి అసౌకర్యం కల్పించే విధంగా Rapa Rapa అని చెప్పి రెచ్చగొట్టే విధంగా ఇవాళ ఆ నాయకులు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆనాడు మరి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి బాధ్యత లేదా? ఆ రకంగా బరి తెగించి మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల్ని, ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తుల్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఒక పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఇవాళ 11 సీట్లకి పరిమితం చేశారు. ఇదే ప్రవర్తనలో వెళ్తే జీరోగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోతాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.